ఆర్ఎస్ పవర్ మీడియాకు స్వాగతం దానం నాగేందర్ నువ్వు టీషర్ట్ వేసుకొని పౌడర్ కొట్టుకొని తాజ్ కృష్ణాలో తిరిగినట్లు ఇండోర్ గేమ్స్ ఆడినట్లు అనుకుంటున్నావా ఏంది పాడి కౌశిక్ రెడ్డి ఇక్కడ ఉన్నది కేసీఆర్ నాయకత్వంలో ఇక్కడ ఉన్న మేము అందరం కూడా శిశులము కేసీఆర్ గారు శిశులము నువ్వు భయపెట్టిస్తే బెదిరిస్తే భయపడేటోడు ఎవరు ఉండరు తస్మాత్ జాగ్రత్త నీకు ఇజ్జత్ ఉంటే సిగ్గుంటే శరం ఉంటే లజ్జ మానం ఉంటే కేసీఆర్ గారు పెట్టిన భిక్ష అది నీకు ఎమ్మెల్యే పదవి నీకు దమ్ముంటే రిజైన్ చేసి పార్టీ మారు రిజైన్ చేసి పార్టీ మారి వేరే పార్టీ నుంచి వచ్చి గెలిచినాక మాట్లాడు సిగ్గు లేకుండా మా ఫిఫా మీద గెలిచి నువ్వు మాట్లాడుతున్నావు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు మేము సవాల్ వేస్తున్నాం నువ్వు రిజైన్ చేసి మళ్ళా పోటీ కానీ నువ్వు ఆడి నుంచి మా శాసనసభ్యులని మమ్మల్ని బెదిరిస్తే భయపడేటోళ్ళు ఎవరు లేరని తెలియజేస్తూ మరియు యావత్ తెలంగాణ లోకానికి కూడా నేను దయచేసి గ